నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం బెహరా వెంకట సుబ్బారావు గారి మధ్యతరగతి మందహాసం అనే ఒక సర్వలభ్య రచనల నుంచి దొడ్డ మనసు అనే ఒక కథను తీసుకుందామండి. ఇక కథలోకి వెళ్తున్నానండి. సుజాత మనసు మనసులో లేదు. మంచం మీద వెల్లికిలా పడుకొని పైన తిరుగుతున్న సీలింగ్ ఫ్యాన్ వైపు చూస్తూ ఆలోచిస్తోంది. సుజాత పెద్దన్నయ్య విశాఖపట్నంలో స్టేట్ బ్యాంకులో ఆఫీసర్. 80,000 పెట్టి ఇల్లు కట్టాడు. గృహప్రవేశానికి రమ్మని ఉత్తరం రాశాడు. వెళ్ళాలని ఉబలాట పడింది సుజాత. నాకు సెలవు లేదు, వెళ్ళాలంటే నువ్వు వెళ్ళు అన్నాడు భర్త శంకరం. గృహప్రవేశం నాడు ఆడబడుచు కలకలలాడుతూ ఇంట్లో తిరగాలి, తప్పకుండా రమ్మని వదిన కూడా రాసిందండి, వెళ్ళకపోతే బాగుండదు పట్టుపట్టింది సుజాత. నాకు కుదరదు, నువ్వు పిల్లలు వెళ్ళండి అని భర్త అనడంతో చికాకేసింది సుజాతకి. ఇద్దరినీ రమ్మని రాశారు, నేను ఒక్కరిని వెళ్ళను, రావడానికి కుదరదని ఉత్తరం రాసేస్తా అంది. శంకరం మాట్లాడలేదు. భర్త మీద కోపం కొద్దీ అలాగే ఉత్తరం కూడా రాసేసింది. మర్నాడు గృహప్రవేశం ముందు రోజున శంకరానికి బావమరిది నుంచి టెలిగ్రామ్ వచ్చింది. స్వయంగా వచ్చి పిలవనందుకు అపార్థం చేసుకోకండి, దయచేసి అంతా వెంటనే రండి అని మరోసారి ఆహ్వానం పంపాడు పెద్ద బావమరిది. తాము వెళ్ళకపోతే వారు అపార్థం చేసుకుంటారేమో ఆలోచించాడు శంకరం. వెళ్ళడానికే నిశ్చయించుకున్నాడు. ఆఫీసుకు 2 రోజులు సెలవు పెట్టి బయలుదేరాడు పెళ్ళాం పిల్లలతో. శంకరం వెళ్ళినందుకు అంతా సంతోషించారు. దూరంగా భిలాయిలో ఉన్న మీ అక్కా బావ ఎలాగూ రాలేరు, దగ్గరగా రాజమండ్రిలో ఉండి కూడా రాకపోతే ఎలాగే, వచ్చారు కాబట్టి ఇల్లు కలకలలాడుతోంది. వారి రాకతో సంతోషించింది సుజాత తల్లి. ఎంతమంది వచ్చినా ఆడపిల్లలు వస్తేనే కానీ ఇంటికి శోభ ఉండదు. ఆడపడుచు అనిపించుకున్నావు, అన్నయ్య మరోసారి పిలిస్తే గాని రాలేదు, వచ్చినందుకు సంతోషిస్తూ వేళాకోళం చేసింది సుజాత వదిన వనజ. ఆ శుభకార్యానికి వనజ పుట్టింటి వారు అంటే అన్నయ్యలిద్దరూ, వదినలు, చెల్లెలు కూడా వచ్చారు. సుజాత చిన్నన్నయ్య వదిన కూడా వచ్చారు. గృహప్రవేశం మంచి వేడుకగా జరిగింది. చాలా డబ్బు ఖర్చు పెట్టి ఆఫీసు వాళ్ళకి పార్టీ ఇచ్చాడు. సెలవు లేదంటూ ఆ రోజు సాయంత్రమే వెళ్ళిపోయారు సుజాత చిన్నన్నయ్య వదినలు. మర్నాడు ఉదయం మిగతా వారు ప్రయాణం కట్టారు. వదినకి చెల్లెళ్ళకి బొట్టు పెట్టి జాకెట్ ముక్కలు అందించింది వనజ. మధ్యాహ్నం భోజనాల దగ్గర చెప్పింది వదినతో సుజాత, తాము కూడా ఆ మర్నాడు ఉదయం వెళ్ళిపోబోతున్నామని. మరో 2 రోజులు ఉండమన్నాడు పెద్దన్నయ్య. సెలవు లేదన్నాడు శంకరం. ఆ రోజు సాయంత్రం సుజాత అన్నయ్య బజారుకెళ్తూ శంకరాన్ని కూడా రమ్మనడం వింది. తమకి బట్టలు తీయడానికి భర్తను బజారుకు ప్రయాణం చేస్తున్నాడని ఊహించింది సుజాత.
తన చీరను తానే సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది. తాను కూడా వెళ్ళాలనుకుంది. ఒక్కరితి వెళ్తే బాగుండదు. అందుకని వదినని కూడా ప్రయాణం చేయాలనుకుంది. మనం కూడా వాళ్ళతో బజార్కి వెళ్దామా వదిన అడిగింది. నాకు బోలెడు పనులున్నాయమ్మా. తెచ్చిన సామాన్లు తిరిగి అందరికీ పంపించాలి, ఇల్లు సర్దుకోవాలి. వెళ్ళాలంటే నువ్వు వెళ్ళు, అయినా వాళ్ళు ఎక్కడ తిరుగుతారో ఎప్పుడు తిరిగి వస్తారో నిరుత్సాహపరిచింది వనజ. పిలవని పేరంటంలో అన్నయ్యతోనూ భర్తతోనూ వెళ్ళడానికి అభిమానం అడ్డొచ్చింది సుజాతకి. రాత్రి 8 గంటలకి బావమరుదులిద్దరూ ఒట్టి చేతులతో తిరిగి రావడం చూసి తెల్లబోయింది సుజాత. ఇదివరకే అన్ని సామాన్లతోనూ తమకు కూడా బట్టలు కొనేసి ఉంటారు అనుకుంది. చాటుగా తల్లిని పిలిచి అడిగింది తమ బట్టల విషయం. ఏమోనమ్మా, నాకు తెలీదు, అంతా మీ వదిన పెత్తనం, మీకు బట్టలు తీసినట్లు కనిపించలేదు చెప్పింది తల్లి. మన్నాడు ఉదయం ప్రయాణం అవుతుంటే పళ్ళెంలో పసుపు కుంకుమ జాకెట్ ముక్క పెట్టి ఆడపడుచుకు బొట్టు పెట్టి అందించింది వనజ. నిర్ఘాంతపోయింది సుజాత. మౌనంగా అందుకుంది. అసంతృప్తిగా అన్యమనస్కంగా పుట్టింటి మెట్లు దిగింది. అంతా గమనించాడు శంకరం. 80,000 పెట్టి ఇల్లు కట్టించాడు. వచ్చిన ఒక్క ఆడపిల్లకి చీరైనా కొనివ్వలేకపోయాడు. ఉండబట్టలేక ట్రైన్లో భర్తతో అంది సుజాత. భార్య బేలతనానికి చిరునవ్వు నవ్వాడు శంకరం. ఆశ పెట్టుకున్న వాళ్ళకి నిరాశ ఎదురయ్యే ప్రమాదం ఉంటుంది సుజాత. ఆశే లేకపోతే నిరాశ కలిగే అవకాశం ఉండదు కదా. అయినా నీకేం లోటని? గోద్రెజ్ బీరువా నిండా నీ చీరలే. ఒకరు పెట్టలేదని ఎప్పుడూ అనుకోకూడదు అనునయించబోయాడు. భర్త నిశ్చింతగా నిదానంగా అంటుంటే సరిపెట్టుకుని సమాధాన పడలేకపోయింది సుజాత. ఆడపిల్లకి ఆశ పుట్టింటి మీద కాకపోతే ఎవరి మీద ఉంటుందండి? ఆ వచ్చిన వాళ్ళందరితోనూ నేను కూడా సమానమా? టెలిగ్రామ్ ఇచ్చి మరీ రప్పించుకున్నారు. అక్క ఎలాగూ రాలేదు. వచ్చిన ఒక్క ఆడపిల్లని అందరితోనూ సమానం చేసి అవమానం చేసి పంపించింది వదిన. పెళ్ళైన 6 ఏళ్లలోనూ ఇది మూడోసారి వాళ్ళ ఇంటికి వెళ్ళడం. 2,000 రూపాయలు జీతగాడు. ఒక్కసారైనా చీర పెట్టనిచ్చిందా వదిన? తన చెల్లెల కిందటి నెల 150 పెట్టి చీర కొందట. ఆవేశంలో తాము ట్రైన్లో అందరి మధ్య ఉన్నామన్న సంగతే మర్చిపోయి కంటతడి పెట్టుకుంది. మీ వదినెందుకు అనుకోవడం? మీ అన్నయ్య కొంటానంటే వద్దంటుందా? అతనికే ఉండాలి అభిమానం. మా వదిన సంగతి మీకు తెలియదులేండి. తన చెల్లెలికి చీర కొనిపించింది కదా, శుభకార్యం చేసుకున్నారు. నాకు కూడా కొనిపించాలన్న జ్ఞానం ఉండదు. నాన్నగారే ఉంటే ఇలా చేయనిస్తారా? అమ్మ మాటకి విలువ లేదు. సుజాతకి వదిన మీదన్న అభిప్రాయాన్ని మార్చడం కష్టం అనిపించింది శంకరానికి. ఆ విషయం మర్చిపో అన్నాడు తేలిగ్గా. ఎలా మర్చిపోగలనండి? 100 రూపాయలు ఖర్చు పెట్టుకుని వెళ్ళాం ఈ జాకెట్ ముక్క కోసమా? 6 రూపాయలు ఖరీదు చేయదు, నాకు అక్కర్లేదు, పని మనిషికి ఇచ్చేస్తా అంది ఉక్రోషంగా. మాట్లాడుతుంటే మరీ రెచ్చిపోతుందని మౌనం వహించాడు శంకరం. రాజమండ్రి చేరేసరికి 10 గంటలైంది. తిన్నగా ఆఫీసుకు పోయి ప్యూన్ చేత 2 క్యారియర్స్ మీల్స్ ఇంటికి పంపాడు. పిల్లలిద్దరికీ అన్నం పెట్టింది సుజాత. అన్నం తిని పక్కింటికి పోయారు పిల్లలు ఆడుకోవడానికి. తనకు అన్నం తినాలనిపించలేదు. వెల్లికిలా మంచం మీద పడుకొని ఆలోచిస్తోంది. సుజాత మనసు మనసులో లేదు.
వీధి తలుపులు వారగా వేసి ఉండటంతో గదిలో ప్రవేశించింది పని మనిషి గౌరి. చిందరవందరగా పడి ఉన్న కారియర్ గిన్నెల్ని అన్యమనస్కంగా మంచం మీద పడుకుని తన రాకను గమనించిన సుజాతను చూసి అడిగింది. ఎప్పుడొచ్చారమ్మగారు? ఇంకా భోంచేయలేదా? చివాలన లేచి కూర్చుంది సుజాత. ఆకలిగా లేదు గౌరీ, అన్నం తీసుకుపో అంది. పుట్టింటోరు అంత ఎక్కువగా పెట్టారేంటమ్మగారు? చికాగ్గా గౌరి వంక చూసింది సుజాత. కానీ ఆమె నవ్వు మొహం చూశాక ఆ చికాకంతా మాయమైపోయింది. నార్మల్ అయిపోయింది. గౌరి నవ్వితే నవరత్నాలు రాలుతాయి. ఆమె బుగ్గలు సొట్టలు పడతాయి. దానిమ్మ గింజల్లాంటి పలువరుస, సంపెంగ మొగ్గను పోలిన ముక్కు, చక్రాల్లాంటి కళ్ళు, పొడుగాటి జడ, ఆ పైన కలుపుగోరుతనం, చలాకీతనం. వయసు 20 దాటవు, అందరిని ఇట్టా ఆకట్టేసుకుంటుంది. కపటం ఎరగని మనిషి. గౌరి మొగుడు స్వామి టాకీస్ దగ్గర చిన్న పాన్ షాప్ ఉంది. పెట్టుబడి ఎక్కువగా లేనందువల్ల పెద్దగా బేరం ఉండదు. ఇల్లు గడవడం కష్టం. అందుకే గౌరి మూడిళ్లలో పనిచేసి ఓ 50 రూపాయలు సంపాదిస్తుంది నెలకి. మంచి చీర కట్టుకునే గౌరి ముస్తాబైతే చూడ్డానికి 1000 కళ్ళు చాలవు. కానీ గౌరి ఎప్పుడు ముతక చీరలే కడుతుంది. ఇంజనీర్ గారి భార్య ట్రాన్స్ఫర్ మీద గుంటూరు వెళ్తూ గౌరికి ఒక ఉలివులి చీర ఇచ్చింది. దాన్ని పదిలంగా దాచుకుంది. పండుగ నాడు మాత్రమే కడుతుంది. 2 నెలల క్రితం సుజాత భర్త శంకరం 15 రోజులు ట్రైనింగ్ కోసం హైదరాబాద్ వెళ్ళాడు. పిల్లల్ని తీసుకుని అన్నయ్య దగ్గరికి విశాఖపట్నం వెళ్ళమన్నాడు భర్త. సుజాతకి వెళ్ళడానికి ఇష్టం లేదు. భర్త వెళ్ళిన 4వ రోజున ఉన్నట్టుండి పెద్ద జ్వరం వచ్చింది సుజాతకి. గౌరి వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చింది. 4 రోజులు సుజాత మంచం దిగలేదు. భయం వేసింది సుజాతకి. భర్తకి టెలిగ్రామ్ పంపాలనుకుంది. కానీ ప్రమోషన్కి ఆ ట్రైనింగ్ చాలా అవసరం. రాక రాక వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోవడం ఇష్టం లేదు. పైగా డాక్టర్ గారు ధైర్యం చెప్పారు. 5 రోజులు జ్వరం కాసి తగ్గిపోతుంది. ఆ పైన గౌరి సపర్యలు. భర్త వచ్చి మాత్రం అంతకన్నా ఏం చేయగలడు? ధైర్యం తెచ్చుకుంది సుజాత. డాక్టర్ గారు అన్నట్టుగానే ఆ రోజు నుంచి జ్వరం తగ్గుముఖం పట్టింది. క్రమేపీ తగ్గింది. వారం రోజులు గౌరి సుజాతను అస్సలు వదలలేదు. టైం ప్రకారం మందులు, పళ్ళరసం, గ్లూకోజు, బార్లీ వగైరాలు ఇచ్చేది. ఎన్నో ఇతర సేవలు చేసింది. పక్కింటి ఇల్లాలు పిల్లలకు అన్నం వండిపెట్టింది. గౌరిని కూడా అక్కడే తినమనేది సుజాత. ఎందుకమ్మగారు, మా అత్త అన్నం వండి ఉంచుతుంది, 4 మెతుకులు తినేసి క్షణంలో వచ్చేస్తాను అంటూ ఇంటికి పోయి అన్నం తిని పావు గంటలో వచ్చేసేది. మొగుడిని ఇద్దరి పిల్లల్ని వదిలేసి ఆ వారం రోజులు సుజాత ఇంట్లోనే ఉండిపోయింది. గౌరి మీద ప్రత్యేక అభిమానం ఏర్పడింది సుజాతకి. గౌరికి అభిమానం ఎక్కువ. ఎంత ఇబ్బందిలో ఉన్నా నోరు కదిపి ఏమీ అడగదు. ఆమె అడగకపోయినా ఏదో ఒకటి ముట్ట చెప్తుంది సుజాత. నేనంటే ఎందుకే ఇంత అభిమానం? ఓనాడు అడిగింది సుజాత. ఏమోనమ్మా చెప్పలేను. తక్కిన ఇళ్లలో పనిచేస్తున్నానా, పనవగానే ఒక్క క్షణం ఉండబుద్ధి కాదు. తమరింట్లో పనైనా వెళ్ళే బుద్ధేదు, వెళ్ళే బుద్ధేదు అంది. ఏమిటో ఈ అనుబంధం అనుకుంది సుజాత. ఏదో సందర్భంలో తన పుట్టినరోజు కొత్త అమావాస్య వెళ్ళిన పంచమి నాడు అని చెప్పింది గౌరి. ట్రైనింగ్ పూర్తి చేసుకుని వచ్చాడు శంకరం. తన జబ్బు నుంచి గౌరి చేసిన సేవల గురించి చెప్పింది సుజాత.
ప్రేమాభిమానాన్ని డబ్బుతో కొనుక్కోలేము సుజాత. ఒక్కొక్కరు కలుసుకున్న వేళా విశేషం అలాంటిది. కొత్త అమావాస్య వెళ్ళిన పంచమి నాడు దాని పుట్టినరోజండి. క్రిందటి నెలలో మీరు కొన్న ఆ పాలిస్టర్ చీరని దానికి ఇచ్చేద్దాం అనుకుంటున్నా. తన నిశ్చయాన్ని తెలియజేస్తూ అనుమతి కోసం భర్త కళ్ళల్లోకి చూసింది. 125 పెట్టి కొన్నావు, ఒక్కసారే కట్టావు ఆశ్చర్యంగా అన్నాడు శంకరం. 125కే కదా. గౌరి లేకపోతే మీరు తిరిగి వచ్చేసరికి నేను కనిపించి ఉండేదాన్నే కాదు. ఆ లేత నీలివర్ణం చీరలో గౌరిని చూడాలని ఉందండి ముచ్చటపడింది సుజాత. అయితే రేపే ఇచ్చే అన్నాడు శంకరం. రేపా? ఇప్పుడే ఎందుకు? ఇంకా 2 నెలలు టైం ఉంది ఆశ్చర్యపోయింది సుజాత. ఒక మంచి పనిని కానీ ఉపకారం కానీ చేయాలని అనిపించినప్పుడు వెంటనే చేసేయాలి, వాయిదా వేయకూడదు. ఎవరికైనా హాని కానీ అపకారం చేయాల్సి వచ్చినప్పుడు అప్పుడు మాత్రం తొందరపడకూడదు, నిదానంగా ఆలోచించాలి. అవును నిజమే అనుకుంది సుజాత. మర్నాడు సుజాత చాప మీద కూర్చుని జడ అల్లుకుంటుంటే ఎదురుగా గచ్చు మీద కూర్చొని చూస్తోంది గౌరీ. పని అయిపోయిందా అడిగింది సుజాత జడ అల్లుకోవడం ముగించి లేస్తూ. గౌరి కూడా లేచి నిలబడింది. అయిపోయి చాలాసేపు అయింది అమ్మగారు, నేను వస్తా కదలబోయింది. ఒక్క నిమిషం ఆగవే అంటూ గదిలోకి వెళ్ళి మరుక్షణంలో తిరిగి వచ్చింది సుజాత. ఆమె చేతిలో పాలిస్టర్ చీర ఉన్న ప్లాస్టిక్ కవర్ ఉంది. పేరంటం ఏదైనా ఉందమ్మగారు అడిగింది గౌరి. లేదు, నీకే తీసుకో, నీ పుట్టినరోజు వస్తుంది కదా. కవరు అందివ్వబోయింది సుజాత. చేయి చాపలేదు గౌరి. చీర వైపే చూస్తూ ఉండిపోయింది. సంభ్రమాశ్చర్యాల్లో మునిగిపోయింది. అంత ఖరీదైన చీరని తానెప్పుడు చేత్తోనైనా తాకలేదు. 125 పెట్టి నెల రోజుల క్రితం కొనుక్కున్నట్టున్నారు. ఒక్కసారే కట్టారు, మడత కూడా నలగలేదు. సరికొత్త చీర తనకే. నమ్మలేకపోయింది గౌరి. తీసుకోవే చేయి సాసింది సుజాత. అమ్మగారు అంది ఆనందావరణంలో మునిగిన గౌరి ఉక్కిరి బిక్కిరి అయిపోతూ. నీ పుట్టినరోజు నాడు కట్టుకొని నీ మొగుడుతో మా ఇంటికి రా అందించింది సుజాత. మీది మహా దొడ్డ మనసమ్మా. చీరని అందుకుంటూ ఆమె కళ్ళల్లోకి చూసింది కృతజ్ఞత వ్యక్తం చేస్తూ. దొడ్డ మనసు అంటే ఏమిటే అడిగింది సుజాత ముసిముసిగా నవ్వుతూ. పెద్దోరికి అంటే డబ్బున్నోరికి జాతి గుణం ఉంటుందమ్మా, అలా వాళ్ళకే దానగుణం కూడా ఉంటుంది. తమని నమ్ముకున్నోళ్ళని ఆశ్రయాన్నిచ్చిన వాళ్ళని ఆదుకుంటారు, ఆదరంగా చూస్తారు. అంతకన్నా విడమర్చి చెప్పలేకపోయింది గౌరి. ఆ నిర్వచనానికి నవ్వుకుంది సుజాత. ఉదయం 9 గంటలైంది. భర్తని భోజనానికి పిలవడానికి వీధి గదిలోకి వెళ్ళింది సుజాత. వీధి గుమ్మంలో రిక్షా ఆగింది. ఆడపడుచు సరస్వతి, ఆమె భర్త మూర్తి రిక్షా దిగుతున్నారు. పెట్టే బెడ్డింగు వగైరాలున్నాయి. సుజాత, శంకరం ఇద్దరు ఎదురుగా వెళ్ళి లోనికి తీసుకొచ్చారు సాదరంగా.
పలకరింపులు కుశల ప్రశ్నలు అయ్యాయి. ఆఫీసుకు సెలవు పెట్టి వస్తానని బయలుదేరాడు శంకరం. బావగారితో మూర్తి కూడా వెళ్ళాడు ఆఫీసుకి. తాము తెచ్చిన బిస్కట్లు, స్వీట్లు పిల్లలకి ఇచ్చింది సరస్వతి. పొద్దుని వారిస్తున్న వంటలో సాయానికి దిగింది సరస్వతి. వంటగదిలో చాలా విషయాలు చెప్పింది సరస్వతి. సరస్వతికి కలకత్తాలో ఉద్యోగం. లీవ్ ట్రావెల్ కన్సెషన్ మీద రామేశ్వరం వరకు వెళ్ళి తిరిగి వస్తున్నారట. తాము చూసిన విహార స్థలాల గురించి, సందర్శించిన దేవుళ్ళ గురించి, ప్రయాణాల్లో పడే ఇబ్బందులు, రిజర్వేషన్ కోసం పడిన పాట్లు ఎన్నో చెప్పింది. తిరుగు ప్రయాణంలో అన్నయ్యని వదిన్ని చూసిపోదామని దిగారట. మర్నాడు ఉదయం బయలుదేరి అత్తవారింటికి అనకాపల్లి వెళ్ళి అక్కడ 2-3 రోజులుండి మూడో నాడు బయలుదేరి కలకత్తా వెళ్ళిపోతారట. అది వారి టూర్ ప్రోగ్రాం. సరస్వతి వద్దంటున్నా పప్పు 2 కూరలు పులుసు తయారు చేసింది సుజాత. 11 గంటలకల్లా బావమరుదులిద్దరూ తిరిగి వచ్చారు. అంతా ఒకేసారి భోజనాలకు కూర్చున్నారు. చలోక్తులతోనూ కులాసా కబుర్లతోనూ భోజనాలు ముగిశాయి. అత్తయ్య కొంగు పట్టుకుని తిరిగారు పిల్లలు. మధ్యాహ్నం 2 గంటలైంది. సరస్వతి మూర్తి ఇద్దరు ప్రయాణ బడలిక వల్ల గాఢ నిద్రలో మునిగిపోయారు. సుజాత భర్తను బజారుకెళ్ళి స్వీట్ కొని తీసుకురమ్మంది. తాను పకోడీలు తయారు చేస్తానంది మధ్యాహ్నం పలహారానికి. తన మనసులోని మాట బయటకు చెప్పాలని సుజాత అన్నాడు శంకరం. ఏమిటి చెప్పండి అంది సుజాత. రేపు ఉదయమే వెళ్ళిపోతారట. అవునట సరస్వతి చెప్పింది. ఉండమంటే సెలవు అయిపోతుందిట. సాయంత్రం అందరం కలిసి బజార్కి వెళ్దాం. పెందరాళే రాత్రి వంట కూడా కానిచ్చే అన్నాడు. ఎందుకు ఉన్నొక్క పూట బజార్లంటా తిరగడం? ఇంట్లోనే సరదాగా కబుర్లు చెప్పుకుందాం. చాలా కాలానికి వచ్చారు అంది. అదే చాలా కాలానికి వచ్చారు, అందుకే వాళ్ళకి బట్టలు కొనిపెడితే బాగుంటుందని నసుగుతూ అన్నాడు. సుజాత మాట్లాడలేదు. ఆమె మొహంలో అసమ్మతి కనిపించింది. చికాకు వేసింది శంకరానికి. ఏమిటి ఆలోచిస్తున్నావు? ఆడపిల్ల కదా, పెళ్ళైన 3 ఏళ్ల తర్వాత వచ్చింది, దానికి ఏవో ఆశలుంటాయి కదా అన్నాడు. ఇవేమి పూర్వపు రోజులు కాదు, ఆడపిల్ల వచ్చినప్పుడల్లా చీరలు సారెలు పెట్టడానికి. ఆమె పెళ్ళికి 5,000 మీరు సర్దుబాటు చేశారు. ఆ అప్పు ఇంకా 1000 రూపాయలుంది. రేపు పురిటికి పుణ్యానికి మరికొంత ఖర్చు. ఆమె బహుశా ఇక్కడికే రావచ్చు. మీ చెల్లెలకు 5వ నెలట తెలుసా? అవును, వట్టి మనిషి కాదు కాబట్టే అంటున్నా, రాక రాక వచ్చిందని. తన పట్టు విడవలేదు శంకరం. 2,000 రూపాయల జీతగాడు 80,000 పెట్టి ఇల్లు కట్టినప్పుడే గృహప్రవేశానికి ఆడపిల్లకి ఏమీ పెట్టలేకపోయాడు. మనమో లెక్క, మీకు పిల్లలు ఎదుగుతున్నారు, లేనిపోయిన అభిమానాలకి అప్పుల పాలు కాకండి భర్తను మందలించింది సుజాత. మారు మాట్లాడలేకపోయాడు శంకరం. స్వీట్స్ కోసం బజారుకు బయలుదేరాడు. తెల్లవారుజామున 3 గంటలకు లేచి వేడి నీళ్ళు పెట్టింది. కాఫీ టిఫిన్లు తయారు చేసింది. 5:30 అయ్యేసరికి రిక్షా తీసుకొచ్చాడు మూర్తి. ఆడపడుచుకు పసుపు బొట్టు పెట్టి పసుపు కుంకుమ జాకెట్ ముక్క ఉంచిన పళ్ళాన్ని అందించింది సుజాత.
ఆ జాకెట్ పీస్ వైపు పరీక్షగా చూశాడు శంకరం. అది సుజాతకి వాళ్ళ వదిన గృహప్రవేశానికి ఇచ్చిన జాకెట్ పీసే. సరస్వతి సంబరపడుతూ అందుకుంది. అన్నయ్య వదినల పాదాలకు నమస్కరించింది. చెల్లెలు పాదాలకున్న పసుపు, నుదుట కుంకుమ బొట్టు చూస్తూ మేమేమీ ఇవ్వలేకపోయినా కలకాలం నీవిలాగే కనపడాలి తల్లి అనుకున్నాడు శంకరం. అతని కళ్ళు చెమర్చాయి. ఆ రోజు గౌరీ పనిలోకి రాలేదు. ఆ వేళ దాని పుట్టినరోజు. సాయంత్రం 6 గంటలైంది. రాత్రికి వంట ప్రయత్నంలో పడింది సుజాత. వీధిలో గౌరీ కేక వినిపించింది. తలుపు తీసింది సుజాత. ఎదురుగా గౌరీ, దాని మొగుడు. ఇంజనీరు గారి భార్య ఇచ్చిన ఆ లేత నీలి ఆకుపచ్చ ఉలి ఉలి చీర కట్టుకుంది గౌరీ. అదే రంగు గాజులు, జాకెట్టు, బొట్టు, చేతిగోళ్లకి నెయిల్ పాలిష్, వాలు జడ, జడలో బంతి పువ్వు. గౌరీ కూడా అందమైన పిల్లే అప్రయత్నంగా అనుకుంది. తెల్లటి పాంటు షర్టు వేసుకున్నాడు. పాతవైనా బాగున్నాయి, ఈడైన వాడే అనుకుంది. ఇంట్లోకి రమ్మని కాఫీ ఇచ్చింది ఇద్దరికి. ఎందుకమ్మగారు మాకు కాఫీలు? మా మామ సినిమాకి వెళ్దామన్నాడు, అందుకే బయలుదేరాం అంది కాఫీ అందుకుంటూ. ఒక రూపాయి గౌరి చేతిలో పెడుతూ మల్లె మొగ్గలు కొనుక్కో అంది సుజాత. ఆ రూపాయి అందుకుంటూ మా అమ్మగారిది మా దొడ్డ మనసు అంది భర్తతో. వాళ్ళు వెళ్తుంటే గౌరి వైపే చూస్తూ ఉండిపోయింది సుజాత. ఆమె ఆలోచన వేరు. తానిచ్చిన కొత్త చీరని గౌరి ఎందుకు కట్టుకోలేదు? ఆ చీర ఏమైంది? ఎవరికైనా అమ్మేసిందా? లేక తాగడానికి డబ్బులు లేక మూడమ్మేశాడా? ఆ క్లాసు మనుషుల్లో ఎక్కువ మందికి తాగుడు అలవాటు ఉంటుంది. తమ గుడిసెల్లోని మగవాళ్ళు ఎక్కువ మంది రాత్రులు తాగొచ్చి గొడవలు చేస్తారని ఇదివరలో గౌరీ అంది. అయితే తన మొగుడికి అలాంటి అలవాటు లేదని చెప్పుకుందే. అది ఒట్టి అబద్ధం అయి ఉంటుంది. తాను చులకనైపోతానని అలా చెప్పుకొని ఉంటుంది. అపాత్రదానం చేయడం తనదే పొరపాటు అనుకుంది. గౌరి మీద అంతులేని ఆగ్రహం వచ్చింది. మర్నాడు గౌరి పనిలోకి రాగానే అడిగింది, ఏమే నేను ఇచ్చిన చీర కట్టుకోలేదేమి? అదా లేదమ్మగారు తడబడింది గౌరి. లేదా? ఏమైంది? సుజాత ఆగ్రహం అంచులు దాటింది. నా దగ్గర లేదమ్మగారు తప్పు చేసిన దానిలా నేల చూపులు చూసింది. తాగడానికి డబ్బులు లేక నీ మొగుడు అమ్మేశాడా? చివాలు తలెత్తింది గౌరి. లేదమ్మగారు, నా మొగుడికి అలాంటి అలవాటు లేదు విలవిల్లాడింది. మరేమైందే? ఎగిరిపోయిందా? ఎవరైనా ఎత్తుకుపోయారా? నెమ్మదిగా చెప్పసాగింది గౌరి. వారం రోజుల క్రితం మా ఆడపడుచు వచ్చిందని చెప్పాను కదమ్మగారు. పెళ్ళైన 10 ఏళ్లకి పుట్టింటి గడప తొక్కింది. వాళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారు. రైలు ఖర్చులు దండగని ఎప్పుడో కానీ రాదు. ఆడపడుచు పెళ్ళికని శ్రీకాకుళం వెళ్ళి తిరిగి ప్రయాణంలో మా ఇంటికి వచ్చారు. మేం పిలవకపోయినా రాక రాక వచ్చింది. పైగా ఒట్టి మనిషి కూడా కాదు. పెళ్ళైన 10 ఏళ్ళకి గర్భం వచ్చింది. 4వ నెలంట. మా మామ 4 రూపాయలు పెట్టి రైకల గుడ్డ తెచ్చాడు. పసుపు కుంకుమతో పాటు తమరిచ్చిన చీర కూడా మా ఆడపడుచుకి ఇచ్చేశానమ్మగారు, నన్ను క్షమించండి క్షమాపణ అర్థించింది.
అవాక్కైంది సుజాత. ఆశ్చర్యంగా గౌరి ముఖంలోకి చూస్తూ ఉండిపోయింది. అమ్మగారి ముఖ కవళికల్లో మార్పు రావడం చూశాక ధైర్యం వచ్చింది గౌరికి. స్వరం పెంచింది. ఆ చీరను చూసి ఎంత మురిసిపోయిందో ఆడబుట్టి. ఆమె సంబరం చూస్తుంటే నాకెంతో ఆనందం వేసిందమ్మా. తమరు నమ్మరు కానీ ఆ చీరను నేను కట్టుకున్నా నాకంత ఆనందంగా ఉండదు. సుజాత కళ్ళ నుండి ఆనందాశ్రువులు రాలాయి. గౌరి మనసంతా ఉదాత్తమైంది. మౌనంగా ఉండిపోయింది. ఆడపిల్ల ఆనందంగా మన గడప దాటితేనే ఆ భగవంతుడు మనకింత కలగజేస్తాడమ్మగారు. ఓ రూపాయి డబ్బులు చేతిలో పెడితే మనకి 1,00,000 రూపాయలు కలగాలని కోరుకుంటుంది. పుట్టిల్లు ఎప్పుడు పచ్చగా ఉండాలని కోరుకునేది ఆడపిల్లే కదమ్మగారు. సుజాత తన కళ్ళల్లోకి సూటిగా ప్రసన్నంగా చూస్తుంటే అర్థం కాక ఆగిపోయింది గౌరి. క్షమించండి అమ్మగారు, పొరపాటైంది. ఈసారి ఎప్పుడు అలా చేయను అంది ముగింపుగా. సుజాతకి అంతస్తు అడ్డొచ్చింది. లేకపోతే గౌరిని అమాంతం కావలించుకుని అభినందించి ఉండేది. లేదే గౌరి, నీది పొరపాటు కానే కాదు. డబ్బున్న వాళ్ళకే దొడ్డ మనసు ఉంటుందన్నావే ఆవేళ, నీ అభిప్రాయమే పొరపాటు, నీదే దొడ్డ మనసు. మరోసారి గౌరిని అభినందించింది సుజాత. ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రిక 11-11-1983న దీపావళి కథల పోటీలో బహుమతి పొందిన కథండి. కథ నిజంగా చాలా బాగుంది. ఈ రోజుల్లో ఆడపిల్లల్ని ఎవరు ఇంటికి పిలవట్లేదండి. పిలిచినా ఏంటో చాలా భారంగా చూస్తున్నారు. రోజులు మారిపోయినాయి అంతే, ఇక మనం ఏమనుకో. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.